Maadhava భక్తి TV ప్రేక్షకులకు దసరా నవరాత్రి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం దసరా నవరాత్రులు మనం సెప్టెంబర్ 22వ తేదీ సోమవారం నుండి ప్రారంభించుకోబోతున్నాము. అక్టోబర్ 1 వరకు కూడా నవరాత్రులు జరుగుతాయి. అక్టోబర్ 2వ తేదీ విజయదశమి. ఈ నవరాత్రుల యొక్క ప్రాశస్త్యమేమి, అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, ఏమేమి నైవేద్యం పెట్టాలి, అమ్మవారిని ఏ రూపాల్లో పూజించుకోవాలి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క శరత్కాలము, వసంత ఋతువు, ఈ ప్రారంభ దినాలు రెండూ కూడా యమదంష్ట్రలు అంటారు. అంటే ఈ శరత్కాలం అన్నది వర్షాకాలం పోయిన వెంటనే ప్రారంభమవుతుంది. వర్షాకాలంలో నదీ నదాలు పొంగి క్రిమికీటకాలు విజృంభించి అవి రకరకాల యొక్క ఆరోగ్య సమస్యలను మనకు తీసుకువస్తాయి. కాబట్టి ఈ శరత్కాలంలో అందరూ కూడా చక్కగా తగిన ఆహార నియమాలు పాటిస్తూ దేవతా పూజలలో ఉన్నట్లయితే వారు చక్కగా వాళ్ళ కుటుంబాలు కాపాడబడతాయనే ఉద్దేశంతో పెద్దలు ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలను మనకు సూచించడం జరిగింది. ఈ దసరా నవరాత్రులు 9 రోజులలో అమ్మవారు ఏ రూపములలో మనం పూజించాలి అన్నప్పుడు ఇవి ఇదమిత్తంగా ఒక రూపమని చెప్పకపోయినప్పటికీ ఒక్కొక్క దేవస్థానం బట్టి, ప్రాంతీయ ఆచారములను బట్టి అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. మనకు సప్తశతి అంతర్గతంగా 6 అంగాలలో ఒకటైనటువంటి కవచములో అమ్మవారి యొక్క 9 రూపాలను మనకు తెలియజేయడం జరిగింది. అవి ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్ఠం కాత్యాయనీతి చ, సప్తమం కాలరాత్రిశ్చ, మహాగౌరీతి చ అష్టమం, నవమం సిద్ధిదాత్రీ చ నవదుర్గా ప్రకీర్తితాః అని చెప్పారు. అంటే మొదటి రోజు మనము శైలపుత్రి, రెండవ రూపము బ్రహ్మచారిణి, మూడవది చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాదుర్గ, సిద్ధిదాత్రి, ఈ రకంగా 9 రూపాలతో అమ్మవారు మనకు దర్శనమిస్తుంది. కాబట్టి ఆ 9 రూపాలతో, నవదుర్గా రూపాలతో అమ్మవారిని పూజించడం ఒక పద్ధతి. అది కాకుండా మరొక పద్ధతిలో బాలా త్రిపుర సుందరి, గాయత్రీదేవి, మహాలక్ష్మీదేవి, మహాసరస్వతి, ఇలా మరొక 9 రూపాలతో అమ్మవారిని మనం పూజిస్తూ ఉంటాం. ఏ రూపంతో పూజించినప్పటికీ కూడా అన్నీ ఆ జగదంబకే చెందుతాయి. కాబట్టి ఈ రూపభేదం అన్నది మనం ఆలోచించవలసిన అవసరం లేదు. సప్తశతిలో అమ్మవారు స్పష్టంగా తెలియజేయడం జరుగుతుంది. అహం విభూత్య బహుభిః ఇహ రూపై యదార్చిత తత్సంవృతమయీకేవ తిష్టమ్యాజౌ స్థిరో భవ అంటే ఈ రూపములన్నీ కూడా నావే, వీటన్నింటి కూడా తిరిగి నేను నాలో లీనం చేసుకుంటూ ఉన్నాను అని రాక్షస సంహారం సమయంలో తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఏ రూపమైనా ఆ జగదంబే కాబట్టి మనకు నచ్చిన రూపంలో మనం అమ్మవారిని పూజ చేసుకోవచ్చును. ఎటువంటి పరిస్థితుల్లో ఈ తల్లిని మనం పూజించాలి అంటే ఆపదే కింకరణీయం స్మరణీయం చరణయుగలౌ అంబాయాం అన్నారు. ఆపదలు సంభవించినప్పుడు ఆపదలు కలగకుండా ఉండడం కోసం అమ్మవారి యొక్క పాదపద్మములను మనము శ్రద్ధగా పట్టుకొని పూజించాలి. ఈ సప్తశతిలో, మార్కండేయ పురాణాంతర్గత సప్తశతిలో అమ్మవారు స్వయంగా మనకు తెలియజేయడం జరుగుతుంది. శరత్కాలే మహాపూజ్య క్రియతే యాచవార్షికి తస్యాన్ మమైతన్మాహాత్యం శృత్యా భక్తి సమన్విత అని చెబుతూ ఈ యొక్క శరత్కాలంలో ఎవరైతే ఈ దేవి పూజను చేస్తారో, నన్ను ఆరాధిస్తారో వారికి వారి కుటుంబంలో కూడా సుఖ సౌఖ్యాలను, ధనధాన్య సమృద్ధిని, పుత్రపౌత్రాదులను నేను ప్రసాదిస్తానని ఆ తల్లి స్వయంగా మనకు తెలియజేసింది. కాబట్టి తప్పనిసరిగా మనము ప్రయత్నపూర్వకంగానైనా ఈ శరత్కాలంలో అమ్మవారి యొక్క పూజలను మనం ఆచరించాలి. కాబట్టి ఏ రూపము మనకు అనుకూలమైనదో ఆ రూపంలో ఆ తల్లిని మనం ప్రార్థిద్దాం. ఇక ఏ రకంగా మనం అమ్మవారిని పూజ చేయాలి అన్నప్పుడు షోడశోపచార పూజలతో మనం అమ్మవారిని పూజ చేయవచ్చును. శక్తి లేని వాళ్ళు పంచ ఉపచారములతో పూజ చేయవచ్చు. అంటే ధూపము, దీపము, నైవేద్యము, చందనము, అక్షతలు, కర్పూర హారతితో అమ్మవారిని చక్కగా కుంకుమార్చన చేయడం ద్వారా అమ్మవారిని సంతృప్తురాల్ని చేయవచ్చు. లలితా సహస్రనామము లేదా శక్తి లేనిపోతే రోజు ఒక అష్టోత్తరంతో అమ్మవారిని పూజ చేస్తే కూడా సరిపోతుంది. వీటితో పాటుగా ఏ రకమైన నైవేద్యాలు మనం అమ్మవారికి సమర్పించాలి అన్నప్పుడు లలితా సహస్రనామంలో మనకు తెలియజేయడం జరుగుతుంది. దద్యన్నాసక్త హృదయ ముద్గోదనా చిత్త, ముద్గోదన అన్న చిత్త, గుడాన్న ప్రీతమానస, ఇలా అనేక సందర్భాల్లో అనేక రకమైనటువంటి ఆహార విషయాలను మనకు తెలియజేశారు. కాబట్టి అమ్మవారికి మనం నైవేద్యంగా ఈ యొక్క బెల్లం పరమాన్నము, చక్కెర పొంగలి, పెరుగన్నము, కట్టు పొంగలి ఇటువంటి వాటినన్నింటినీ కూడా రోజుకొక నైవేద్యాన్ని మనం అమ్మవారికి సమర్పిస్తూ అమ్మవారిని పూజ చేసుకోవచ్చును. ఈ పూజా విధానం ఏ విధంగా ఉండాలి అంటే శక్తి ఉన్న వాళ్ళు చక్కగా కలశ స్థాపన చేసుకుని పాడ్యమి రోజున చక్కగా పూజ చేసుకోవచ్చును, రోజువారీ పూజ. మాకు కలశం అలవాటు లేదు అన్న వాళ్ళు అమ్మవారి యొక్క రూపంను, ఫోటోను మనం పెట్టుకొని ఆ తల్లికే మనం అన్ని రకాల ఉపచారాలు చేసుకుంటూ పోతూ ఉండవచ్చు. తర్వాత అమ్మవారి యొక్క ప్రీతి కొరకై ఈ 9 రోజులలో కూడా రోజు ఒక కుమారి కన్యక పూజను, అంటే ఒక సంవత్సరం నిండిన పాప మొదలుకొని 10 సంవత్సరం లోపు వరకు కూడా కుమారి పూజ చేయడం అనేది ఒక ఆనవాయితీ. కాబట్టి ఆ రకంగా కుమారిని తీసుకువచ్చి వారికి మనం ఉపచారములు చేసి చక్కగా వారికి ఆహారం నైవేద్యంగా పెట్టి వారిని సంతృప్తురాలను చేయడం. రెండవది సువాసిని పూజ. సుమంగళి అమ్మవారు సుమంగళులను ఇష్టపడుతుంది కాబట్టి ఒక ముత్తైదును పిలుచుకొని ఆమెను అమ్మవారి ప్రతిరూపంగా మనం పూజ చేసి సంతుష్టురాలని చేయడం. ఇవి రోజు ఒక సువాసిని ఒక కుమారుని పూజ చేస్తామా, లేదా 9 రోజులు కలిపి ఒకరోజు చేస్తామా, లేదు ప్రతిరోజు నవదుర్గల ప్రతిరూపంగా 9 మంది కన్యలకు 9 మంది సువాసులకు ఇస్తామన్నది మన యొక్క శక్తిని బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి శక్తి ప్రకారం చేస్తే సరిపోతుంది. ఈ విధంగా చెప్తున్నారు కాబట్టి శక్తి లేకపోయినా కూడా ఎక్కువ మందిని పెట్టుకొని మనం ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. ఈ విషయాన్ని మనం తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. ఈ విధమైన నైవేద్యాలు ఉపచారాలతో అమ్మవారిని మనం పూజ చేసి అమ్మవారిని సంతుష్టురాలని చేయాలి. చేసిన తర్వాత చివరి రోజున మనం ఉద్వాసనగా చేసే సందర్భంలో బ్రాహ్మణుని పిలిచి లేదా తోటి కుటుంబ సభ్యులతోనే లేదా మిత్రులను పిలుచుకొని అమ్మవారి యొక్క పూజను చక్కగా నిర్వహించుకొని ఉద్వాసన చేయడం అన్నది సాంప్రదాయం. ఈ ఉద్వాసన ఎప్పుడు చేయాలి అన్నప్పుడు శ్రవణాంతే విసర్జయేత్ అన్నారు. సాధారణంగా మన వైపు మన ప్రాంతీయ ఆచారం బట్టి మనం పాడ్యమి నాడు కలశ స్థాపన చేస్తే నవమి రోజు పూర్ణాహుతి చేసి కలశ ఉద్వాసన చేస్తున్నాం. కానీ శ్రవణ నక్షత్రం అంత్యములో లేదా శ్రవణ నక్షత్రం ఉన్న సందర్భంలో మనం అమ్మవారి పూజ చేసి అమ్మవారికి ఉద్వాసన చెప్పడం అన్నది ఒక సాంప్రదాయం. అది సాధారణంగా విజయదశమి రోజు జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా విజయదశమి రోజు సాధకులైన వారు అమ్మవారి యొక్క పూజ చేసి సాయంత్రం వేళలో ఆ తల్లి ఉద్వాసన చెప్పి అపరాజిత దర్శనానికి, శమీ దర్శనానికి వెళ్తూ ఉంటారు. కాబట్టి ఈ రకంగా మన శక్తిని అనుసరించి అమ్మవారి పూజ చేసుకోవాలి. ఇక ఈ పూజలతో పాటు హోమములు ఇటువంటివి ఏ విధంగా చేసుకోవాలి అన్నప్పుడు సాధారణంగా మనకందరికీ కూడా తెలిసిన విషయము అమ్మవారి చండీ సప్తశతి పారాయణము, చండీ హోమం అన్నది ఈ మధ్య విశేషంగా ప్రాచుర్యంలో ఉంది. ఈ చండీ హోమంను నిర్వహించుకోవడం అనేది ఒక సాంప్రదాయం. కాబట్టి ఈ చండీ హోమం అన్నది 13 అధ్యాయములతో 700 శ్లోకాలతో ఉంటుంది. ఇటువంటి చండీ హోమంలో మొదటి అధ్యాయమును ప్రథమ చరితం అంటాము. మహాకాళీ స్వరూపంగా అమ్మవారు ఉద్భవించింది. 2, 3, 4 మహాలక్ష్మీ స్వరూపము, ఈమె మహిషాసుర మర్దిని. మొదటి చరిత్రంలో ఉన్నటువంటి అమ్మవారు మహాకాళి చండముండులనే రాక్షసులను, మధుకైటభులనే రాక్షసులను అక్కడ సంహారం చేస్తుంది. 2, 3, 4 అధ్యాయములలో అమ్మవారు మహాలక్ష్మి స్వరూపము, మహిషాసుర మర్దిని అష్టాదశ భుజ, ఈమె మహిషాసుర మర్దినిగా అవతరించింది. తిరిగి 5 నుండి 13 అధ్యాయముల వరకు కూడా ఈమె అష్టభుజి మహాసరస్వతి శుంభ నిశుంభుల వధ చేసినటువంటి మహాతల్లి. కాబట్టి ఈ యొక్క మనము నిత్యము పూజించే లక్ష్మీ సరస్వతులు కాకుండా ఈ మూడు మహాశక్తులు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఈ యొక్క అధ్యాయాలలో అమ్మవార్ల యొక్క ఆవిర్భావము, ఆ రాక్షస సంహారానికి సంబంధించిన కథలు, ఆ యొక్క గాథలు అందులో ఉంటాయి. కాబట్టి వాటిని పారాయణం చేస్తూ స్తుతి చేస్తూ అమ్మవారికి మనము ఆహుతులు ఇవ్వడం అన్నది ఒక సాంప్రదాయం. ఈ ఆహుతులు ఏమి ఇవ్వాలి అన్నప్పుడు తప్పనిసరిగా ఆజ్యము, అంటే ఆవు యొక్క నెయ్యి, తర్వాత పాయసాన్నము, తర్వాత తిలలు, నువ్వులు, వీటితో పాటుగా విశేష ద్రవ్యాలను వేటినైనా కూడా మనం వాడవచ్చును. కానీ ఈ మూడు ప్రధానంగా ఉంటూ మనం హోమం చేయాలి. హోమం పూర్తి చేసిన తర్వాత కూష్మాండ బలిదానం చేసి విధి విధానంగా బలులను సమర్పించి పూర్ణాహుతి చేయడం అన్నది ఒక ఆనవాయితీ. ఈ నైవేద్య విషయంలో ఖచ్చితంగా ఈరోజు ఈ నైవేద్యం అన్నది మనకు శాస్త్రీయంగా చెప్పకపోయినప్పటికీ దేవీ భాగవతంలో తిథుల వారీగా పాడ్యము నుండి పౌర్ణమి వరకు, వారముల వారీగా, యోగము వారీగా, కరణం వారీగా కూడా, పంచాంగం వారీగా ఏ రోజు ఏ నైవేద్యం పెట్టాలి, అందులో సాధారణమైనటువంటి పటిక బెల్లము, పెరుగు, ఇటువంటి విషయాలను కూడా తెలియజేశారు. అందులో చెప్పిన విషయాలు ఈ నవరాత్రులకు సంబంధం లేనివి. అవి సాధారణంగా మనం నిత్య నైమిత్తికాలలో వాటిని చేసుకుంటూ పోవచ్చు. అవి పెట్టడం కూడా తప్పు కాదు. కాకపోతే విశేషంగా పక్వాన్నాన్ని ఈ నవరాత్రుల్లో మనం అమ్మవారికి నివేదన చేసి వాటిని అందరికీ పంచిపెట్టమన్నది ఒక చక్కటి సాంప్రదాయం. కాబట్టి ఈ రకంగా ఈ యొక్క శరన్నవరాత్రులలో అమ్మవారిని శక్తిని అనుసరించి మనమందరం కూడా ప్రార్థన చేసుకుందాం, పూజ చేద్దాం, అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలమవుదామని మీకందరికీ కూడా తెలియజేస్తున్నాను. 22వ తేదీ నుండి శ్రీమద్ బాలా త్రిపురసుందరి దేవి దేవస్థానం త్రిపురాంతకమునందు కూడా నవరాత్రి ఉత్సవంలో ప్రారంభం కాబోతున్నాయి. మీకు అందరికీ కూడా అక్కడికి ఆహ్వానం పలుకుతూ అందరికీ మీద కూడా ఆ తల్లి యొక్క అనుగ్రహం ఉండి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఈ సందర్భంగా జగదమ్మను ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.